Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో మాజీ మంత్రివర్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి గారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ భారతదేశంలో ముందున్న ప్రధాన సమస్యలకు ఉగ్రవాదం, పెహల్గాంలో పర్యాటకులపై పాకిస్తాన్ ఉగ్రవాద దాడిని రాజకీయాలకు, కుల మతాలకు అతీతంగా భారత ప్రజలు ఖండించడమే కాకుండా భారతదేశము ఈ చర్యలను సమర్థించేందుకు సంసిద్ధంగా ఉండాలన్నారు. రాజకీయ పార్టీలు అన్ని కూడా భారత ప్రభుత్వం చేపట్టే ఏ చర్యకైనా చేపట్టినా అండగా నిలిచారు. పాకిస్తాన్ దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీయడంతో పాటు ఉగ్రవాదాన్ని అణచివేయడం భారత ప్రధాన లక్ష్యం కావాలి. ఇందిరాగాంధీ పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా ఏర్పాటు చేసినందుకు సహకరించి పాకిస్తాన్ మెడల్ వంచిందని, అప్పటి నుంచి పాకిస్తాన్ భారతదేశం వైపు కన్నెత్తి చూడలేదని, పుల్వామా పహల్గాం దొంగ దెబ్బ తీసేందుకు కుట్ర చేసిందన్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ను స్వాధీనం చేసుకునేందుకు ఇది సరైన సమయమని భారత ప్రజలు ఆకాంక్షిస్తున్నారన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
దేశం ముందున్న ప్రధాన సమస్య ఉగ్రవాదం. లాస్ట్ మంత్ ట్వంటీ సెకండ్ ఏదైతే కశ్మీర్ పెహల్గాం ప్రాంతంలో పర్యాటకులపై జరిగినటువంటి ఉగ్రవాదుల దాడి అతి హింసాయుతంగా, అవమానీయ అమానవీయంగా అమానవీయంగా ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేయడం జరిగిందో, రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, అంటే కేవలం ఒక భారత జాతి ఖండించడమే కాదు, యావత్ ప్రపంచ దేశాలన్నీ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశాయి. ఇటువంటి సంఘటనకు బాధ్యులైనటువంటి వారు ఎవరైనా కానీ ఉగ్రవాదాన్ని మట్టు పెట్టడం, ఆ లక్ష్యంగా భారతదేశం చేపట్టే ఏ చర్యలనైనా సమర్థించటానికి యావత్ భారత ప్రజానీకం సంసిద్ధంగా ఉండటం హర్షించదగ్గ విషయం. వీళ్ళ అఖిలపక్ష సమావేశంలో కూడా వివిధ రాజకీయ పక్ష నేతలందరూ కూడా ఈ ఉగ్రవాదం ఏరివేయటం, పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని అంతం చేయటానికి భారత ప్రభుత్వం చేపట్టే ఏ చర్యలనైనా కానీ సమర్థించట, అండగా నిలవడానికి సంసిద్ధత వ్యక్తం చేసిన విషయంలో మనం అంటే వాస్తవంగా పాకిస్తాన్ కేవలం ఆర్థికంగా దెబ్బతీయటమే కాదు, ఇప్పుడు మనకు వచ్చినటువంటి ఈ పాకిస్తాన్ను ఏ మేరకు అవకాశం ఆర్థికంగా దెబ్బతీయడంతో పాటుగా ఉగ్రవాదాన్ని అణచివేయడం ప్రధాన లక్ష్యంగా ఉండాలి. ఉగ్రవాదాన్ని అణచివేయడం ప్రధాన లక్ష్యంగా ఉండాలి. ఇప్పుడు ఆనాడు nineteen seventy one I believe పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్లో ఏర్పడ్డటువంటి అంతర్యుద్ధాన్ని ఆసరా చేసుకొని ఆనాటి భారత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు వీళ్ళ పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి వీళ్ళ బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా ఏర్పడటానికి ఏర్పడటమే తో పాటు పాకిస్తాన్ మెడల్ వంచిన విషయం కూడా మనకు అందరికీ తెలిసింది. తమ బాధ్యత భావించి ఒక బాధ్యతాయుత గల ప్రతిపక్ష పార్టీ బాధ్యతాయుత గల ప్రతిపక్ష పార్టీ ఏదైతుందో చేపట్టే ప్రతి చర్యను పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని అణచివేయటానికి అండగా ఉండటానికి సంసిద్ధంగా వ్యక్తం చేయటం హర్షించదగ్గ విషయం హర్షించదగ్గ విషయం అని చెప్పారు. అందరం కూడా ఏదైతే ఉందో నైన్టీన్ సెవెంటీ వన్ మరి ఏ పాకిస్తాన్ మెడల్ వంచితే ఇంతవరకు తలెత్తుకోలేకపోయింది. ఈ గడిచిన యాభై సంవత్సరాలలో గడిచిన యాభై సంవత్సరాలలో ప్రత్యక్షంగా పాకిస్తాన్ భారతదేశం వైపు కన్నెత్తి చూడేటువంటి ఒక ధైర్యం, మానసికత లేకుండా దెబ్బతీయడం జరిగిందని చెప్పాలి. దొంగ దెబ్బలు, అందుకే దొంగ దెబ్బలు. వీళ్ళు బాధ్యతాయుత గల కాంగ్రెస్ పార్టీ ఈ దేశ ఐక్యత, దేశ భద్రత, ఐక్యత, దేశ భద్రత, జాతీయత, జాతీయత, ప్యాట్రియాటిజం, ప్యాట్రియాటిజం అంశంగా భావించే భారత ప్రభుత్వం ఏదైతుందో ఉగ్రవాదాన్ని అణచడానికి, పాకిస్తాన్ మెడల్ వంచడానికి, ఉగ్రవాదాన్ని శాశ్వతంగా అణగదొక్కటానికి ఏకైక మార్గం పాక్ ఆక్రమిత కశ్మీర్ను స్వాధీనం చేసుకోవడం, పాక్ ఆక్రమిత ఆక్రమిత కశ్మీర్ను స్వాధీనం చేసుకోవడం. ఆ దిశగా భారత ప్రభుత్వం చర్యలు ఉండాలని చెప్పని విజ్ఞప్తి చేస్తుంది. దేశ స్వాతంత్రానంతరం పాకిస్తాన్ పై విజయ కేతనం ఎగరవేసింది ఒక విధంగా నైన్టీన్ సెవెంటీ వన్ అని చెప్పక తప్పదని చెప్పాడు. అప్పటి నుండి కూడా పాకిస్తాన్ ప్రత్యక్షంగా దేశం భారతదేశంపై చర్యలు చేపట్టే ధైర్యం లేక ఈ దొంగ దెబ్బలు తీయటం వాళ్ళు అవకాశంగా చేసుకున్నారు. దొంగ దెబ్బలు తీయటం గతంలో పుల్వామా కానీ, ఇప్పుడు పెహల్గాం కానీ, ఇవన్నీ ఏదైతుందో దొంగ దెబ్బలు తీయడం అని చెప్పండి.
అంటే ఇవాళ ఉన్నటువంటి ఒక పరిస్థితి మనకి ఏదైతుందో, వీళ్ళ పాక్ ఆక్రమిత కశ్మీర్, పాక్ ఆక్రమిత కశ్మీర్ ఏదైతే ఇప్పుడు అక్కడ ప్లెబిసైట్ ఏర్పాటు చేసినా కానీ వాళ్ళు కశ్మీర్ భారతదేశంలో కలవడానికి సిద్ధంగా ఉన్నారు. And this is the right time, this is the right time. Pak ఆక్రమిత కశ్మీర్ ఏదైతుందో స్వాధీనం చేసుకోవడానికి this is the right time. అది భారతదేశం మరి యుద్ధ నీతి ఏ విధంగా ముందుకు పోవాలి అది భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం. కానీ భారత ప్రజలు కాంక్ష కాంక్షించేది మాత్రం వీళ్ళ పీఓకేని పీఓకేను స్వాధీనం చేసుకోవడం ఇది భారత ప్రజలు ఆకాంక్ష. భారత ప్రజల ఆకాంక్ష అనేది ప్రధానమని చెప్పి అంటున్నారు. సో యావత్ భారత జాతి ఏదైతే ఐక్యంగా నిలుస్తుంది, యావత్ భారత జాతి ఐక్యంగా నిలుస్తుంది, రాజకీయాలకు అతీతంగా భారత ప్రజలు చేపట్టే ఏ చర్యనైనా కానీ ఏదైతుందో సమర్థించే విధంగా సంసిద్ధత వ్యక్తం చేస్తుంది. బట్ ఓన్లీ థింగ్ is పిఓకేని పాక్ ఆక్రమిత కశ్మీర్ను స్వాధీనం చేసుకోవడానికి everybody believes this is the right time. వాళ్ళు ఏదైతుందో దేశంలో ఉగ్రవాదానికంటే ఉగ్రవాదం అతి ప్రమాదకరమైనది, దానికంటే ఉగ్రవాదం అతి ప్రమాదకరమైనది. ఇలా దేశానికి పొంచి ఉన్న ముప్పు ఉగ్రవాదం, దేశానికి పొంచి ఉన్న ముప్పు ఉగ్రవాదం.